అమ్మ, ఇక karkataka rashi వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka rashi వాళ్ళకి కుటుంబ వ్యవహారాలు, ఆర్థిక సంబంధమైన అంశాలు, కుటుంబ సభ్యుల మధ్య ఎమోషనల్ బ్యాలెన్స్ విషయంలోనూ తగిన విధంగా జాగ్రత్తలు అవసరం. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటున్నట్టుగా కనబడినప్పటికీ కూడా అది మీరు ఆశించిన స్థాయిలో ఉండడంలో కొంత అప్ అండ్ డౌన్స్ ఉండడం బట్టి, సమయానికి రావాల్సిన ధనం సమయానికి చేతికి అందకపోవడం బట్టి కూడా కుటుంబంలో వ్యక్తులతో, ముఖ్యంగా కుటుంబంలో మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడేటప్పుడు కానీ, వారితో కలిపి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ కొంత ఘర్షణతో కూడిన అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఎవరితో మాట్లాడుతున్నా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయడం, అలాగే సడన్ డిసిషన్స్ తీసుకోకపోవడం, ఆర్థిక విషయాల్లో ముందు జాగ్రత్తలతో ఉండడం అనేది, అలాగే ఇతరుల జోక్యం కుటుంబ వ్యవహారాల్లో కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా పంటికి కంటికి సంబంధించిన ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధతో ముందుకు వెళ్ళాలి.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
సింహరాశి వాళ్ళ విషయంలో ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే సింహరాశి వాళ్ళకి చాలా మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. తెలియని చికాకు, అభద్రతా భావంతో కొంత చికాకు లాంటిది ఉండడం, దేని మీద కాన్సన్ట్రేషన్ అనేది లేకుండా కొంత మానసిక ప్రశాంతత తక్కువగా ఉండడం బట్టి చికాకులా ఉండడం అనేది మొదలైన వాటికి అవకాశం ఉంది. అలాగే మీ యొక్క సిబ్లింగ్స్తో కలిసి కొన్ని నిర్ణయాలు, అంటే మీ యొక్క తోబుట్టువులతో కలిపి కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆలోచనలు చురుగ్గా ఉండడానికి నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. అయినప్పటికీ కూడా తెలియని వైరాగ్యంతో, అనవసరమైన చికాకులతో ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేయడం అనేది, అలాగే సంఘంలో మీ విషయాల మీద శ్రద్ధ తక్కువగాను, ఇతరులకు సహకరించడానికి ఎక్కువ ఆలోచనల వల్ల కూడా మీ పనులు వెనకబడే అవకాశం ఉన్న రీత్యా తగిన విధంగా మీ పనులన్నీ ప్లాన్ చేసుకుంటూ, వైరాగ్య ధోరణిని అధిగమిస్తూ, ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకుంటూ, మానసిక ప్రశాంతతతో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నం చేయాలి. అనవసర ఖర్చులని నిరోధించాలి.
కన్యారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా నిద్రకు సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. నిద్రలేమి కానీ, ఆర్థిక విషయాలు కానీ, రావాల్సిన ధనం సమయానికి అందకపోవడం వల్ల కొంత చికాకులు లాంటివి కానీ, ప్రయాణ బడలిక, ప్రయాణాలు చేసే పరిస్థితులు, ఆకస్మికంగా అనుకోని ప్రయాణాలు, దూర ప్రయాణాలకు అవకాశాలు లాంటివి మొదలైన వాటికి అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. దానివల్ల ఎమోషన్స్ అనేవి పెరగడం, అంటే ప్లాన్ లేకుండా ప్రయాణాలు లాంటివి వాటి వల్ల కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆ రీత్యా కూడా కొంత చికాకుల్ని అధిగమించే ప్రయత్నాలు లాంటివి చేయాలి. తర్వాత నాయకత్వ లక్షణాలు పెరగడం అనేది, తర్వాత మీ మీద మీకు కాన్ఫిడెన్స్ పెరగడం, నాయకత్వ లక్షణాలతో కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేయడం, ఆ తీసుకున్న నిర్ణయాలు కొంత ఆటంకాలు లేకపోతే వాయిదా పడడం వల్ల కూడా చికాకులు మొదలైన వాటికి అవకాశాలను రీత్యా ఏ నిర్ణయం తీసుకున్నా కొంత ప్రశాంతంగా ఆలోచిస్తూ ముందుకు వెళితే మంచిది.